మెహర్ బాబా మాట్లాడటం ఆపగానే నల్లని మరాఠీ టోపీ పెట్టుకున్న ఆయన కార్యదర్శి నా వంక గర్వంగా చూశాడు. ఎలా ఉన్నది ప్రసంగం? ఇక్కడ కూర్చుని ఉన్నా కానీ మాకు ఎన్ని విషయాలు తెలుసో చూశారా అన్నట్లుగా ఉన్నాయి ఆయన హావభావాలు. మెహర్ బాబా మళ్ళీ తన బోర్డు ద్వారా చెప్పడం మొదలుపెట్టారు. యుద్ధం ముగిశాక ప్రపంచమంతా శాంతి వెలసిల్లుతుంది. ఆయుధ నియంత్రణ అనేది కేవలం చర్చలతోనే ఆగకుండా కార్యరూపం దాలుస్తుంది. జాతి పోరాటాలు, వర్గ పోరాటాలు, మత శాఖల మధ్య పోరాటాలు ఆగిపోతాయి. నేను ప్రపంచమంతటా విస్తృతంగా పర్యటిస్తాను. అన్ని దేశాల ప్రజలు నన్ను చూడాలని ఉవ్విళ్ళూరుతారు. నా ఆధ్యాత్మిక సందేశం అన్ని దేశాలకి, అన్ని నగరాలకి, అన్ని గ్రామాలకి చేరుతుంది. విశ్వ సౌభ్రాతృత్వము, మానవాళికి శాంతి, బీదవారిపై కరుణ, భగవంతుని మీద భక్తి, ఈ లక్షణాలన్నీ నేను ప్రచారం చేస్తాను. మరి మీ భారతదేశం మాట ఏమిటి? భారతదేశంలో అన్ని అనర్థాలకు మూలమైన వర్ణ వ్యవస్థని సమూలంగా నిర్మూలించే వరకు నేను విశ్రమించను. భారతదేశం ఈ వర్ణ వ్యవస్థ వల్లే మిగిలిన దేశాలతో పోటీ పడలేకపోతోంది. నిమ్నజాతుల వారందరూ అభివృద్ధి చెందితే భారతదేశం ప్రపంచ వ్యవహారాలలో ఆధిపత్యం వహించగలదు. మరి భారతదేశం భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? ఎన్ని లోపాలున్నా భారతదేశం ప్రపంచమంతటిలోకి ధార్మిక దేశమని చెప్పక తప్పదు. భవిష్యత్తులో రుజువర్తనం విషయంలో భారతదేశం అన్ని దేశాలకి నాయకత్వం వహిస్తుంది. గొప్ప మత ప్రవక్తలందరూ ప్రాచ్య దేశాల్లోనే జన్మించారు. అందుకని ఆధ్యాత్మిక వికాసానికి ప్రపంచమంతా ప్రాచ్య దేశాల వైపే చూడాలి. అభివృద్ధి చెందిన పాశ్చాత్య దేశాలన్నీ బలహీనులైన ప్రాచ్య దేశీయుల పాదాల వద్ద కూర్చుని ఉన్నట్లు మనసులో ఊహించుకుందామని చూశాను. కానీ నా మనసు అంగీకరించలేదు. మెహర్ బాబా నా మనసులోని ఆందోళన గ్రహించినట్లున్నారు. భారతదేశం పాశ్చాత్యులకి లొంగిపోయింది అంటారే, అది కేవలం శారీరకమే, అంటే తాత్కాలికమేనన్నమాట. చూడటానికి ఈ దేశం తన అధికారం కోల్పోయినా ఈ దేశ ఆత్మకి మరణం లేదు. అది చాలా గొప్పది. ఈ వివరణ నాకు అర్థం కాలేదు. అందుకని సంభాషణని మార్చాను. మీరు చెప్పే విషయాలన్నీ మేము మా దేశాలలో ఇతరుల ద్వారా విన్నవే. మీరు కొత్తగా చెప్పేదేమీ లేదా? నేను చెప్పే మాటలన్నీ ప్రాచీన ధార్మిక సత్యాల ప్రతిధ్వనులనే మాట నిజమే. కానీ నా మార్మిక శక్తి ప్రపంచంలోకి ఒక నూతన ఉత్తేజాన్ని తీసుకువస్తుంది అన్నారు ఆయన.
ఇక్కడితో నా మనసు విశ్రాంతినిచ్చాను. కాసేపు నిశ్శబ్దం ఆవరించింది. నేను ప్రశ్నించడం ఆపేసి గుహలో నుంచి బయటికి చూశాను. చుట్టూ పొలాలు, వాతావరణం ప్రశాంతంగా ఉంది. కానీ ఆకాశంలో మండే సూర్యుడి తాపం భరించడం కష్టంగా ఉంది. ఇక్కడ నిర్మానుష్యంగా ఉన్న గుహలలో కూర్చొని అద్భుతమైన మతభావనలు ప్రచారం చేస్తామని, ప్రపంచాన్ని ఉద్ధరిస్తామని ఘనమైన స్వప్నాలు కనడం తేలికే. కానీ బాహ్య ప్రపంచంలోకి వెళితే ప్రజల కష్టాలు, భౌతికవాదంతో నిండిన నగరాలు సూర్యుడు మంచును కరిగించినట్లు ఈ ఘన స్వప్నాన్ని కరిగించి వేస్తాయి. యూరప్లో వాళ్ళందరూ సందేహ స్వభావులు. వారిని నమ్మించడం కష్టం. మీరు నిజంగా దైవాధికారంతోనే ఇదంతా చెప్తున్నారని మేము ఎలా నమ్మగలం? కొత్త ప్రదేశాల్లోని వారిని మీ నమ్మకాల వైపు ఎలా మార్చగలరు? ఏ సాధారణ పాశ్చాత్యుడైనా మీరు చెప్పినట్టు జరగటం అసంభవం అంటాడు. అంతేకాదు, మీరీ ప్రచారానికి పడుతున్న కష్టాలను చూసి నవ్వుతాడు కూడా. నేను నా అభిప్రాయం సూటిగా చెప్పాను. అంటే ముందు ముందు ఎలాంటి మార్పులు జరుగుతాయో మీరు గ్రహించలేదన్నమాట అంటూ ఆయన తన శక్తుల గురించి మరిన్ని విషయాలు చెప్పారు. ఏ పాశ్చాత్యుడికైనా అవి నమ్మదగ్గగా కనిపించవు. ఆయన మాత్రం ఈ విషయాలన్నీ తాను గట్టిగా నమ్ముతూనే చెప్తున్నానని అనిపించింది. నన్ను నేను ముక్తి ప్రదాతగా ప్రకటించుకున్నాక ప్రపంచంలో ఎవరూ నా శక్తిని ఎదుర్కోలేరు. నేను నా శక్తులకి సాక్ష్యంగా బహిరంగంగా అద్భుతాలు చేసి చూపిస్తాను. గుడ్డివారికి దృష్టి ప్రసాదించటం, రోగులకి కుంటివారికి మూగవానికి నయం చేయటం, అంతేకాదు మరణించిన వారిని బతికించటం, ఇవన్నీ కూడా నాకు చాలా చిన్న విషయాలు. ఈ అద్భుతాలు చూసి ప్రజలు నా మీద నమ్మకం పెంచుకొని తద్వారా నా సందేశాన్ని విశ్వసించడం కోసమే అవన్నీ చేస్తారు. ఇదంతా కేవలం సరదా కోసం కాకుండా సందేహాత్ములందరికీ విశ్వాసం కలిగించడం కోసమే చేస్తాను. ఇదంతా వింటూ నేను ఊపిరి తీసుకోవడం మర్చిపోయినాను. మా సంభాషణ సక్రమ ఆలోచనల పరిధిని దాటుతోంది అనిపించింది. నాకైతే ఇదంతా వినటానికి ఒక ప్రాచ్యదేశ కాల్పనిక గాథలాగా ఉంది. ఇంకో విషయం గమనించాలి. ఈ మహత్యాలన్నీ సామాన్య ప్రజల కోసమే కానీ మీకోసం కాదని నా శిష్యులతో చెబుతూ ఉంటాను. ఈ మహిమలన్నీ ప్రదర్శించాల్సిన అవసరం నాకు లేదు. అయినా ప్రపంచమంతటినీ ధార్మిక మార్గంలోకి మార్చడానికే ఇటువంటి ప్రదర్శనలతో ఆకట్టుకుంటాను. బాబాగారు ఇప్పటికే ఎన్నో అద్భుతాలు చేశారు, ఆయన కార్యదర్శి మధ్యలో కల్పించుకుంటూ చెప్పాడు. ఎటువంటి అద్భుతాలు? నేను కార్యదర్శిని అడిగాను. ఇప్పుడు కాదు విష్ణు, ఆ వివరాలన్నీ ఆయనకి మరెప్పుడైనా చెప్పవచ్చు, మెహర్ బాబా తన కార్యదర్శిని వారించారు.
మళ్ళీ నా వైపు తిరిగి ఇలా అన్నారు, అవసరమైనప్పుడు ఎటువంటి అద్భుతాలైనా చేసి చూపవచ్చు. నాలాగా దైవత్వం సాధించిన వాడికి అది చాలా తేలిక. ఆ కార్యదర్శిని మన్నాడు బలవంత పెట్టైనా బాబా చూపిన అద్భుతాల వివరాలు రాబట్టాలని మనసులో నిశ్చయానికి వచ్చాను. నా పరిశోధనలో ఇటువంటివి బాగా ఉపయోగపడతాయి. అన్ని వివరాలు జాగ్రత్తగా పరిశీలిద్దామని ఆసక్తితో వచ్చిన విలేకరిని కాబట్టి ప్రతి చిన్న సత్యము నాకు మంచి ముడిసరుగా ఉపయోగపడుతుంది. కొద్దిసేపు మౌనంగా గడిచాక ఆయన వ్యక్తిగత జీవితం గురించి వివరాలు చెప్పమని అడిగాను. విష్ణు, ఆయనకి ఆ వివరాలు కూడా చెప్పు, నన్ను చూపిస్తూ కార్యదర్శికి చెప్పారు ఆయన. మీరు ఇక్కడ కొన్నాళ్ళు ఉంటున్నారు కాబట్టి నా శిష్యులతో మాట్లాడటానికి మీకు చాలా సమయం దొరుకుతుంది. నా గత జీవిత వివరాలు వారు చెబుతారు. మరి కాసేపు ఇతర విషయాలు మాట్లాడాక మా సమావేశం ముగిసింది. నా గదికి తిరిగి రాగానే సిగరెట్ వెలిగించి దాన్ని ఆస్వాదిస్తూ కూర్చున్నాను. ఆ సాయంత్రం నాకు వింత దృశ్యం కనిపించింది. చీకటి పడే వేళ ఆకాశంలో నక్షత్రాలు కొద్ది కొద్దిగా కనిపిస్తున్నాయి. నూనె దీపాల సన్నని వెలుగులో మెహర్ బాబా తన గుహలో కూర్చుంటే శిష్యులు, సందర్శకులు, దగ్గరలో నివసించిన గ్రామీణులు గుహ బయట అర్ధచంద్రాకారంలో కూర్చున్నారు. మెహర్ బాబా ఎక్కడున్నా ఈ సమయానికి తప్పకుండా జరిపే ఒక కార్యక్రమం ప్రారంభమవుతుందని నాకు చెప్పారు. ఒక భక్తుడు లేచి నూనెలో ముంచిన పెద్ద ఒత్తులు వేసిన ఇత్తడి దీపాన్ని మెహర్ బాబా తల చుట్టూ ఏడుసార్లు తిప్పాడు. అక్కడ చేరిన వారందరూ ప్రార్థన మొదలుపెట్టారు. మరాఠీ భాషలో ఉన్న ఆ ప్రార్థనలో ఆయన పేరు చాలాసార్లు వినిపించింది. అవన్నీ ఆయన స్తుతిస్తున్న గీతాలని అర్థమవుతోంది. అక్కడ చేరిన వారందరూ ఆయన వంక ఆరాధనా భావంతో చూస్తున్నారు. మెహర్ బాబా చిన్న తమ్ముడు పక్కనే కూర్చొని ఈ గీతాలకి తగినట్లు హార్మోని వాయిస్తున్నాడు. ఈ కార్యక్రమంలో భాగంగా భక్తులందరూ వరుసలో గుహలోకి వెళ్ళి మెహర్ బాబా ముందు నేలపై సాష్టాంగపడి ఆయన పాదాన్ని ముద్దు పెట్టుకుంటున్నారు. కొంతమంది అయితే ఆయన కాలివేళ్లని నిమిషం పైగా నోటితో చీకుతూ తమ భక్తిని వెల్లడించుకున్నారు. ఇలా చేసిన వారిపై మెహర్ బాబా అనుగ్రహం వర్షించి వారి పాపాలను దూరమై ఆధ్యాత్మికంగా చాలా ఉపయోగం కలుగుతుందని వారి నమ్మకం. రేపు ఎటువంటి వింతలు చూస్తానో అనుకుంటూ మెల్లిగా నా గదికి చేరాను. మన్నాడు కార్యదర్శిని, మరికొందరు ఇంగ్లీష్ వచ్చిన శిష్యుల్ని కలిశాను. మేమంతా ఒక భవనం ముందున్న పచ్చగడ్డిలో కూర్చుని మాట్లాడసాగాము. ఇంగ్లీష్ రాని వారు కొద్ది దూరంలో నిలబడి మమ్మల్ని ఆసక్తిగా గమనిస్తున్నారు. వారందరి నుంచి మెహర్ బాబా గారి జీవితం గురించి నాకు తెలియని విషయాలు సేకరించాను.
ఆయన అసలు పేరు మెహర్. కానీ ఆయన తనను తనను తాను సద్గురు మెహర్ బాబా అని వ్యవహరించుకుంటారు. సద్గురు అంటే శ్రేష్టమైన గురువు అని అర్థం. భారతదేశంలో చాలా ప్రాంతాలలో ప్రియమైన వారి గురించి చెప్పడానికే వాడే పదం బాబా. ఆయన శిష్యులందరూ సాధారణంగా ఆయనని బాబా అని సంబోధిస్తారు. మెహర్ బాబా తండ్రి పర్షియన్ దేశస్థుడు, జొరాస్ట్రియన్ మతా మతానుయాయి. ఒక బీద యువకుడుగా భారతదేశం తరలి వెళ్ళాడు. పద్దెనిమిది వందల తొంభై నాలుగులో పూనాలో జన్మించిన మెహర్ అతని పెద్ద కొడుకు. ఐదో ఏటా స్కూల్లో చేరిన మెహర్ తెలివిగలవాడిగా పేరు తెచ్చుకున్నాడు. పదిహేడవ ఏటా మెట్రికులేషన్ పాస్ అయినాడు. తర్వాత పూనాలో దక్కన్ కాలేజీలో చేరి రెండు సంవత్సరాలు ఆధునిక విద్య అభ్యసించాడు. అప్పుడు ఆయన జీవితం ఒక అనూహ్యమైన మలుపు తిరిగింది. మెహర్ ఒకరోజు సాయంత్రం కాలేజీ నుంచి తిరిగి వస్తున్నాడు. ఆ దారిలోనే హజ్రత్ బాబాజాన్ అనే ఒక ప్రసిద్ధ మహమ్మదీయ ఫకీరు స్త్రీ నివాసం ఉన్నది. ఆవిడ వయసు వంద సంవత్సరాలు దాటింది. ఒక్కటే గది ఉన్న చిన్న ఇంట్లో ఆవిడ నివాసం. తన ఇంటి ముందున్న ఎత్తైన వరండాలో ఓ పొడవాటి బల్ల మీద ఆవిడ విశ్రాంతి తీసుకునే సమయంలో మెహర్ ఆ వీధిలో నుంచి సైకిల్పై రావటం తటస్థించింది. సైకిల్ తన దగ్గర రాగానే ఆవిడ మెహర్ని తన వద్దకు రమ్మని పిలిచింది. అతను సైకిల్ దిగి ఆమెను సమీపించాడు. ఆవిడ అతని చేతులు పట్టుకొని అతనిని కౌగిలించుకొని నుదుటిపై ముద్దు పెట్టుకున్నది. ఆ తర్వాత ఏమి జరిగిందో స్పష్టంగా తెలియదు. తీవ్రంగా కలత చెందిన మనస్థితిలో మెహర్ ఇంటికి చేరాడు. ఆ తర్వాత ఎనిమిది నెలల పాటు అతని మనస్థితి క్షీణిస్తూ వచ్చింది. చివరికి సరిగ్గా చదువు సాగని పరిస్థితి ఏర్పడి పాఠాలు అర్థం కాక కాలేజీ వదిలేశాడు. అప్పటి నుంచి యువకుడైన మెహర్ తన వ్యవహారాలు తాను చేసుకోలేని మందమతిగా తయారైనాడు. జీవం లేనట్టు చూపులతో మామూలు పనులైనా ఆహారం తీసుకోవటం, పరిశుభ్రంగా ఉండటం వంటివి కూడా పట్టించుకోవటం మానేశాడు. తన తండ్రి తిను అంటే ఆహారం తినేవాడు. లేకపోతే ఆహారం తన ముందు ఎందుకు పెట్టారో కూడా అతనికి తెలిసేది కాదు. ఒక రకంగా చెప్పాలంటే మానవ యంత్రంలా తయారైనాడు. ఇరవై ఏళ్ల యువకుడు మూడేళ్ల బాలులా సేవలు చేయించుకోవటం ఒక రకమైన బుద్ధిమాంద్యంగా తండ్రి భావించాడు. పరీక్షల కోసం అతిగా చదివి ఇలా అయినాడని మెహర్ని వైద్యుల వద్దకు తీసుకెళ్లాడు. వారు మానసిక వ్యాధిగా గుర్తించి ఇంజక్షన్లు ఇచ్చారు. కొద్ది రోజులలో ఆయన ఆరోగ్యం పుంజుకొని క్రమంగా సాధారణ స్థితికి చేరుకుంది. కానీ బాగా కోలుకున్నాక అతని ప్రవర్తన మారిపోయింది. బాగా చదవాలనే కోరిక, మంచి జీవితాన్ని పునాది వేసిన అభిరుచి, ఆటల్లో ఆసక్తి అన్నీ వదిలేశాడు. వాటి బదులు మతం గురించి తెలుసుకోవాలనే ఆసక్తి, ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందాలనే కోరిక ఎక్కువైపోయినాయి.
హజరత్ బాబాజాన్ తన నుదుటిపై పెట్టిన ముద్దే దీనికి అంతటికీ మూల కారణమని నమ్మి ఆయన తన భవిష్యత్తు గురించి సలహా ఇవ్వమని మళ్ళీ ఆవిడ దగ్గరికి వెళ్ళాడు. ఒక ఆధ్యాత్మిక గురువు కోసం అన్వేషించమని ఆవిడ చెప్పింది. ఎక్కడ అన్వేషించాలని అడిగితే అస్పష్టంగా గాల్లోకి చేయి ఊపింది. తన అన్వేషణలో ఆయన పూనా నుంచి వంద మైళ్ళలోపు ఉన్న మహనీయులందరినీ కలిశాడు. ఈ అన్వేషణలోనే ఒకసారి సాకోరి అనే చోట ఒక చిన్న ఆలయానికి వెళ్ళాడు. ఆ ఆలయం చిన్నదే కానీ ఆలయంలో ఉండే సాధువు చాలా మహిమ గలవాడని స్థానికులు చెప్పారు. ఆ విధంగా ఉపాసని మహారాజ్ అనే సాధువుని కలిసిన మెహరు ఆయనను తన గురువుగా స్వీకరించాడు. అప్పటి నుంచి సాకోరికి ఎన్నోసార్లు వెళ్ళాడు. వెళ్ళినప్పుడల్లా కొద్ది రోజులు ఉండేవాడు. ఒకసారి మాత్రం నాలుగు నెలలు అక్కడే ఉన్నాడు. ఆ సమయంలోనే తన శిక్షణ ఇచ్చి భవిష్య మహత్కార్యాలకి తయారు చేశారని మెహర్ చెప్పేవారు. ఒకసారి ఒక అద్భుతం చూపిస్తానని చెప్పి దాదాపు ముప్పై మంది స్నేహితుల్ని, సహాధ్యాయుల్ని సాకోరి దేవాలయం వద్ద తీసుకొచ్చాడు ఆయన. అప్పుడు ఉపాసని మహారాజు దేవాలయం తలుపులు వేసి వారిని ఉద్దేశించి ప్రసంగించారు. ఆయన వారందరినీ ఉన్నతాశయాల సాధనకి ప్రయత్నించాలని చెప్పి వారి మతం గురించి వివరించారు. తరువాత మెహర్కి దైవానుగ్రహం సిద్ధించిందని చెప్పి అక్కడ చేరిన యువకులందరూ ఆశ్చర్యపోయేటట్లు అతడే తన శక్తులకి, జ్ఞానానికి ఆధ్యాత్మిక వారసుని ప్రకటించాడు. తన పార్సీ మిత్రుడికి అనుచరులుగా మారితే ఈ జన్మలోనూ రాబోయే జన్మలలోనూ గొప్ప ఆధ్యాత్మిక లబ్ధి కలుగుతుందని వారికి బోధించాడు. వారిలో కొందరు మెహర్కి అనుచరులైనారు. కొందరిలో సందేహం పోలేదు. ఒక సంవత్సరం అయినాక మెహర్కి ఇరవై ఏడు సంవత్సరాల వయస్సులో తనకి దైవ సందేశం వచ్చిందని, భగవంతుడు సమస్త మానవాళికి సంబంధించిన అతి ముఖ్యమైన పని తనకి అప్పగించాడని ఆయన తన అనుచరులకు చెప్పాడు. ఇప్పటికీ ఆ పనేమిటో చెప్పలేదు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత తానుగా ముక్తి ప్రదాతనని, విశ్వరక్షకుడిగా అవతరించానని రహస్యం వారికి వెల్లడించాడు.